పూలకొట్టు ద్వారా డబ్బు బాగా సంపాదించి ప్రభావతికి ఇవ్వడంతో మీనాని మంచిగా చూసుకుని రోహిణితో పనులు చేయిస్తున్న ప్రభావతి ఆనందంలో సత్యం, రవి, బాలు, శృతి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు పూలకొట్టు ద్వారా డబ్బు బాగా సంపాదించడం ఏంటి? రోహిణి అంటే ప్రభావతికి ఇష్టమే కదా, నిజంగానే ప్రభావతిలో మార్పు వచ్చిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు మీనా చేత పూలకొట్టు పెట్టించినందుకు అందరూ సంతోషంగా ఉన్నా ఇటు ప్రభావతి అటు శృతి ఇద్దరు కూడా తట్టుకోలేకపోతారు. ప్రభావతికి అందరూ కూడా ఫోనులు చేసి, ఏంటి ప్రభా పూలకొట్టు పెట్టావంట, ఎలా నడుస్తుంది, అక్కడ బాగుంటుందంటావా అంటూ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పడంతో పాటు మోర పువ్వులెంత, పూలకొట్టు పెట్టావంట కదా, బాలు స్టేటస్ పెట్టాడు అంటూ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు వస్తూనే ఉంటాయి. ప్రభావతి చాలా ఇరిటేటెడ్గా ఫీల్ అవుతుంది. ఎందుకంటే అక్కడ రోహిణి పార్లర్కి పేరు పెట్టి గొప్పగా ఫీల్ అయ్యింది, అది పెట్టడం వల్ల నా నాకు మరింత పబ్లిసిటీ వస్తుంది అనుకుంటే ఇదేంటి ప్రభావతి ఇంటి ముందు పూల కొట్టు పెట్టుకుంది, పూల కొట్టు పెట్టుకుని బ్రతుకుతుంది అని జనాలు అనుకోవరా అనుకోరా అంటూ ప్రభావతి తెగ సించుకుంటూ ఉంటుంది. ఎందుకు ప్రభా పాజిటివ్గా ఆలోచించడం మానేసి నెగిటివ్గా ఆలోచిస్తావు? నువ్వు పూల కొట్టుకు యజమానురాలివి, నీ పెద్ద కోడలు పార్లర్లు పెట్టి నీ పేరు పెట్టింది, ఇప్పుడు చిన్న కోడలు కూడా అదే పని చేసింది. నీ పేరు చూడు ఎంత మారుమోగిపోతుందో. నా పేరు ఎవరైనా పెట్టుకున్నారా? నన్ను ప్రేమగా ఆప్యాయంగా పిలిచినా కానీ మీనా నా పేరు పెట్టిందా, ఆ బాలుగాడు నా పేరు పెట్టాడా, నాన్న నాన్న అంటూ నా వెనకాల తిరుగుతాడు. కానీ నువ్వంటే వాడికి ఇష్టం కాబట్టే కదా నీ పేరు పెట్టుకున్నాడు అని చెప్పనేసరికి చాలే, ఆ చిన్న పూల కొట్టుకి నా పేరు పెట్టి పెద్ద గొప్పగా చెప్తున్నారు. వాడు నన్ను అవమానించడం కోసమే, వాడు నన్ను బాధ పెట్టాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశాడు అంటూ ప్రభావతి ఓ తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఇంకెక్కడ శృతి బాలు ఇచ్చింది డబ్బులు ఇచ్చినందుకు తిరిగి ఇచ్చినందుకు అనుకోకుండా మీనాతో నేను క్లోజ్గా ఉంటున్నానని చూసి తట్టుకోలేక మమ్మల్ని ఇద్దరిని విడదీయడం కోసమే ఇదంతా చేశాడంటూ శృతి ఇంకా రవితో చెప్పేసరికి నువ్వు మారవు, మా అన్నయ్యని ఎప్పటికీ నువ్వు అర్థం చేసుకోలేవు, అయినా నువ్వు చేసిన తప్పు ముందు మా అన్నయ్య చేసిన తప్పు పెద్ద తప్పే కాదు. మా వదినకి పని చెప్పి మా వదినకి ప్రతిఫలంగా డబ్బులు ఇచ్చింది నువ్వు. మా అన్నయ్య చాలా గౌరవంగా నిన్ను గెస్ట్గా పిలిచి నీకు గెస్ట్ రోల్ ఇచ్చి మరీ నీకు బహుమతి ఇచ్చాడు, మా అన్నయ్యే గ్రేట్ నీకన్నా అంటూ ఇంకా అక్కడి నుంచి రవి వెళ్ళిపోతాడు. మీనా పూల షాపు చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో పని మొత్తం ప్రభావతి మీదే పడిపోతుంది. ఎందుకంటే పని చేయని వాళ్ళే ఇంట్లో పని చేయాలి కదా. మీనా కూడా పూలు అమ్ముకుంటూ ఉంటుంది. ఇంకా మీనా ఖాళీగా ఏముంటుంది, ఇంట్లో పని చేయడానికి ఆస్కారం ఉండదు. ప్రభావతికే పనులు ఎక్కువైపోతూ ఉంటాయి. మీనాని పిలుద్దాము అని బయటకొచ్చిన ప్రతిసారి కూడా కొట్టు నిండా ఎప్పుడు జనాలే ఉంటారు. ఖాళీగా ఉందేమో వచ్చి వంట చెయ్యి అని చెప్దామనుకుని ప్రభావతి గేటు తీసుకుని బయటికి రావడం, ఇంకా కొట్టు దగ్గర ఒకళ్ళిద్దరు మనుషులు కనిపిస్తూ ఉండడం. ఇంకేమంటుంది, అలాంటి తప్పుడు వ్యాపారం మానుకుని లోపలికి రమ్మని చెప్పలేదు కదా. ఏదైనా ప్రభావతికి కూడా డబ్బులంటే బాగా ఇష్టమే కదా. అలా జరుగుతూ ఉంటుంది. ముక్కుకున్నా మూలుకున్నా ఇంకా ప్రభావతి వచ్చినట్టో రానట్టో ఏదో రకంగా వంటలు చేసి పడేస్తుంటుంది. మధ్యాహ్నమైనా ఏ టైం అయినా సరే మీనా పూల కొట్టు దగ్గరే సరిపోతుంది. అందరూ అవి కావాలి ఇవి కావాలి అని మా ఇంట్లో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అంటూ పువ్వులు తీసుకోవడం అంతా కూడా చాలా హడావిడిగా మీనాకు అక్కడ పెట్టడంతో బాగా క్లిక్ అయ్యి వ్యాపారం బాగా నడుస్తుంది. బాలు కూడా ఇంకా రెండు మూడు ఐడియాలు వేసి పూల దుకాణానికి ఇంకా బేరాలు వచ్చేటట్టు చేస్తాడు. పైగా ఎవరి దగ్గరైనా డెకరేషన్ చేయాల్సి ఉన్నా ఏ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి ఎవరికైనా సరే మేమే పూలు సప్లై చేసి డెకరేషన్ చేస్తామంటూ ఒక ఫ్లెక్సీ ఒకటి రెడీ చేసి అక్కడక్కడ అక్కడక్కడక్కడక్కడ ఫ్లెక్సీలు కూడా కట్టడం చేస్తాడు. ఇంకా ఆ రకంగా మీనా కస్సల ఖాళీ ఉండదు. ఇటు శృతి మీ రోహిణి కంటే కూడా బాగా సంపాదిస్తుంది మీనా. మొదటి నెల గడిచిపోతుంది. సంపాదించిన డబ్బు సుమారు లక్ష రూపాయల వరకు వస్తుంది. లక్ష రూపాయలు తీసుకెళ్ళి ప్రభావతి చేతిలో పెట్టడంతో ఏంటివి కట్నమా అని చెప్పాను కానీ కాదత్తయ్య, పూల కొట్టు మీద వచ్చిన లాభం అని చెప్పనేసరికి ఏంటి పూల కొట్టు మీద ఇంత లాభం వచ్చిందా అని చెప్పనేసరికి అవునత్తయ్య, పెట్టిన పెట్టుబడులు ఎప్పటికప్పుడు పెట్టుబడులు తీసేసి వచ్చిన లాభాన్నంతా కూడా ఇంత అయ్యింది అని చెప్పనేసరికి చూసావా ప్రభా, చిన్న కొట్టు చిన్న కొట్టు అంటూ ఓ తెగ బాధపడిపోయావు, నీ పరువు పోయింది అనుకున్నావు. చూసావా చిన్న పూల కొట్టు మీదే లక్ష రూపాయలు సంపాదించింది మీనా. అది మీనా గొప్పతనం అంటే. ఆ లక్ష రూపాయలు తీసుకో అమ్మా అని చెప్పనేసరికి లేదా మామయ్య గారు, నేను సంపాదించిందంతా కూడా అత్తయ్య గారి చేతిలోనే పెడతాను, అత్తయ్య గారి దగ్గరే నా దగ్గర డబ్బులు భద్రంగా ఉంటాయి. అయినా నేను మాత్రం ఎవరి కోసం సంపాదిస్తున్నాను, ఇంట్లో వాళ్ళ కోసమే కదా. నాకంటూ ఒక టాలెంట్ ఉందని నా భర్త గుర్తించి నాతో పూల కొట్టు పెట్టించారు. బాగా బేరాలు వచ్చాయి, పైగా పెళ్ళిళ్ళకి వాటి ఫంక్షన్లకి వెళ్ళడం వల్లే ఇంత డబ్బు సంపాదించాను అంటూ చెప్పేసరికి అవునా, సరే సరే కూర్చో కూర్చో అంటూ అప్పటి నుంచి కూడా మీనా మీద కొంచెం ప్రేమ పెరుగుతుంది. మీనా డబ్బు లేదని కదా మీనా మీద కొంచెం కోపంగా ఉంటుంది ప్రభావతి. మీనా డబ్బు అంత సంపాదించినప్పుడు అంత డబ్బు తీసుకొచ్చి ప్రభావతి చేతిలో పెట్టినప్పుడు మీనాను ప్రేమగా చూడకపోవడంలో చూడడంలో ఆశ్చర్యం లేదు కదా. ప్రభావతి మీనాకు బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. శృతి జోలికి వెళ్దామంటే శృతియే ప్రభావతితో పనులు చేయిస్తుంది కాబట్టి శృతి జోలిక వెళ్ళలేదు. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఎలాంటిదో ప్రభావతికి బాగా తెలుసు. ఇంకా లోకుగా దొరికింది రోహిణి మాత్రమే. రోహిణి, అమ్మ రోహిణి కొంచెం ఈ వంట చెయ్యమ్మా అని చెప్పాను కానీ నేనా అని చెప్పనేసరికి, ఏమ్మా నాకు నెలకి నువ్వు ఐదు వేలు మాత్రమే కదా ఇస్తున్నావు, ఇంటి ఖర్చుల కోసం ఇస్తున్నావు, చూసావా మీనా లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇచ్చింది అంటూ మాట్లాడేసరికి, అదేంటంటీ నేను ఇంతకు ముందు తీసుకొచ్చి ఇచ్చేదాన్ని కదా అని, కానీ ఎప్పుడు తీసుకొచ్చావమ్మా లక్ష రూపాయలు తీసుకొచ్చి? అందులో నీకు పార్లర్లు పెట్టగానే మొదటి జీతమని నువ్వేమన్నా మొదటి నెల పట్టుకొచ్చి ఇచ్చావా ఏంటి? ఎప్పటికప్పుడు ఇంట్లో ఖర్చులు నాకు ఒక ఐదు వేలు ఇస్తున్నావు అంతే. అలా ఏంటి మీనా సంపాదించిందంతా నాకే తీసుకొచ్చి పెడుతుంది. అయినా మీనాను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, తను నా కోడలే కదా. పైగా మీనా ఎండలో కష్టపడుతుంది, నువ్వు నీడలోనే కదా ఉండి మేకప్లు చేస్తూ ఉంటావు. అయినా నువ్వు మేకప్లు చేయవలసిన అవసరం లేదు, మీ షాప్లో ఉన్న వాళ్ళు చేస్తారు కదా. నువ్వు కొంచెం ఉదయం మాటలు వంట చేసి వెళ్తూ ఉండమ్మా అంటూ చెప్పేసరికి అలాగే ఆంటీ అంటూ చెప్తుంది. ఎందుకంటే అక్కడ రోహిణికి వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే పోనీ మీనా తీసుకొచ్చినట్టు నెలకు లక్ష రూపాయలు తీసుకొచ్చేద్దామా అంటే తంది సొంత పార్లర్ కాదాయే, వాళ్ళ నాన్న అడిగి తీసుకొద్దామంటే అసలు మలేషియాలో తండ్రి లేడాయే, ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ప్రభావతిని ఎలా మెప్పిస్తుంది? ఎలాగా మెప్పించలేదు. ఇంకా అందుకే నోరు మూసుకుని పనులు చేసుకోవడం బెటర్. లేదంటే ఏమైనా మాట్లాడినా నేను చేయను అన్నా మీ నాన్నని అడిగి మనోజ్తో షోరూమ్ పెట్టించు అంటారు. అదెందుకులే తంట, లేని నాన్నని అడిగి నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి, అదంతా అప్పు చేస్తే నా తలకే బుద్ధిబండలా అంటుకుంటుందని చెప్పి రోహిణి అయితే సైలెంట్గానే ఉంటుంది. ఇంకా ఆదివారం వచ్చినా మీనాకైతే ఖాళీ ఉండదు, కానీ రోహిణికి ఖాళీగానే ఉంటుంది కదా. రోహిణి ఆదివారం మొత్తం బట్టలన్నీ తీసుకొచ్చి, ఇదిగో అమ్మా రోహిణి నువ్వు ఖాళీ అనే కదా మొత్తం బట్టలన్నీ ఉతికేశాను, కానీ ఆంటీ నేనా నేనిన్ని బట్టలు అని చెప్పాను, కానీ ఏమ్మా ఈరోజు ఖాళీయే కదా, ఆదివారం సెలవే, ఇంటి దగ్గరే ఉంటావు, నీ బట్టలు ఎలాగా వాష్ చేసుకుంటావు? పాపం మీనా, మీనా ఏం ఉతుకుతుంది చెప్పు, మీనా ఆదివారం మీకైనా సెలవు దొరుకుతుంది, మీనాకైతే ఏ రోజు సెలవు ఉండదు. ఒక పండగ సెలవు ఉండదు, ఏ దేనికి సెలవు ఉండదు పాపం. రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు లేస్తుంది. రాత్రి ఎప్పుడో నీరస లేటుగా పడుకుంటుంది. తెల్లవారుజామున నాలుగు గంటలకి లేచి బాలు మీనా ఇద్దరు కూడా మార్కెట్కి వెళ్ళి పూలు కొనుక్కుని తీసుకొస్తున్నారు. పాపం మీనాకంటూ రెస్ట్ ఉండాలి కదా, మీనా బట్టలు కూడా వాష్ చేసి అనగానే సరే ఆంటీ తొందర తొందరగా చేసే చేసేస్తే మార్కెట్కి వెళ్ళి కాయగూరలు, ఈవేళ ఆదివారం కదా, శృతి ఏమో ఒకటి అడిగింది, పాపం మీనా ఏమీ అడగదనుకో, మీనాకి ఏది ఏదున్నా పర్వాలేదు, మీనా కోసం మటన్ తీసుకురా, ఇంట్లో వాళ్ళ కోసం వాళ్ళ కోసం వీళ్ళ కోసం తీసుకురాను కానీ డబ్బులాంటి అని చెప్పాను. కానీ అదేంటమ్మా రోహిణి, నేను మీనాకి పనులు చెప్పినప్పుడు ఎప్పుడూ మీనా నన్ను డబ్బులు అడగలేదు, వాళ్ళ నా ఆయన్ని అడిగి తీసుకొచ్చేది. మరి ఇప్పుడు నువ్వైతే మనోజ్ని అడుగుతావో లేక నువ్వు నీ దగ్గరయే తీసుకువెళ్తావో నీ ఇష్టం. నన్ను డబ్బులు అడిగితే నేను ఎక్కడి నుంచి తేవాలి, నేనే అన్నా సంపాదిస్తున్నానా ఏంటి? త్వర త్వరగా కానివ్వాలి, బట్టలు ఉతికిన తర్వాత మార్కెట్కి వెళ్ళాలి, లేదంటే మార్కెట్కి వెళ్ళడం ఆలస్యం అయిపోతే ఇంకా ఏమీ ఉండవు, ఫ్రెష్ కూరగాయలు అన్నీ కూడా అయిపోతాయి. వారానికి సరిపడా కూరగాయలు, అలాగే ఈరోజు నలుగురికి వాడికి అది ఇష్టం వీడికి ఇది ఇష్టం అంటూ ఇంత పెద్ద లిస్టే చెప్తుంది. అయ్య బాబో, ఇవన్నీ తీసుకురావడానికి నాకు సుమారు రెండు వేలు మూడు వేలు అయిపోతాయి. నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఇప్పటికే ఈవిడికి ఇవ్వడానికి ఐదు వేలు నేను పాకెట్ మనీకి అన్ని ఖర్చులు అన్నీ దాచుకుని నేనేమి తినకుండా జాగ్రత్తగా దాచి ఐదు వేలు తీసుకొచ్చిస్తుంటే వారం వారం ఇదేం ఖర్చురా బాబు, ఈవిడ్ని ఇలా భరిస్తూ ఉండడం ఏంటి? ఇన్ని రోజులు మీనా ఎలా భరించిందో ఏంటో. ఈవిడి నాకు కొన్ని పనులు చెప్పేటప్పటికే అయ్య బాబోయ్ నేనా అంటున్నాను. ప్రతిసారి మీనాకు పాపం పనులు చెప్తూనే ఉండేది అంటూ రోహిణి కాస్త అనుకుంటూనే మా బట్టలన్నీ వాష్ చేసి ఉతకడానికి వె వాష్ చేసి మార్కెట్కి వెళ్ళిపోతుంది. ఇంకా జ్యూస్ అయితే చేసి ప్రభావతి అమ్మ మీనా అనుకుంటూ పూల కొట్టు దగ్గరికి తీసుకువెళ్తుంది. అదేంటి అత్తయ్య మీరు ఇక్కడికి వచ్చారు, ఎండగా ఉంది కదా అని చెప్పాను కానీ అందుకేనమ్మా నీకోసం జ్యూస్ తీసుకొచ్చాను అంటూ చెంగు చాటును పెట్టుకున్నది కాస్త చెంగు తీసి ఇచ్చేసరికి మీరు ఇక్కడికి జ్యూస్ తీసుకొచ్చారా, పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా అనగానే పూల వ్యాపారం వదులుకుని ఎందుకమ్మా రావడం, మనకి రూపాయి రూపాయి పోగేస్తేనే కదా గొప్పగా షాపు డెవలప్మెంట్ అవుతుంది. ఈ పక్కన ఏదైనా షాప్ ఖాళీ ఉందేమో చూడమని చెప్పు బాలుకి, ఎందుకు నువ్వు ఇలా ఎండలో ఉండి పూలమ్మడం, అదే షాపులు అనుకో కొంచెం నీడగా అయినా ఉంటుంది, షాపు కూడా పెద్దది ఉంటుంది కదా అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి కష్టపడిపోతున్నావమ్మా అంటూ జ్యూస్ ఇచ్చి తన చీర చింగుతో చెమటలు తుడుస్తూ ఉంటుంది. సత్యం బాలు అలా చూస్తూ ఉంటారు. ప్రభావతిలో ఇంత మార్పేంటి అనుకుంటూ సత్యం మాట్లాడేసరికి డబ్బు మహిమ నాన్న, డబ్బు మహిమ, ఈ మీనా మొత్తం తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చింది కదా, అందుకు ప్రభావతమ్మకి మీనా మీద ప్రేమ పొంగిపోతుంది, అందుకే ఇలా ఎండల్లో జ్యూసులు అన్నీ ఇస్తుంది. పోనీలేరా, ఎప్పటికైనా ప్రభావతి మీద ప్రేమ కలిగితే మంచిదే కదా.
అది కూడా ఒక మందుకు మంచిదే, మీనాని కూడా ప్రభావతి మెచ్చుకోవాలి కదా అంటూ సత్యం అంటాడు. సరే నాన్న నేను ఇంకా ట్రిప్కి వెళ్ళొస్తాను అనగానే సరేరా అని చెప్పి సత్యం లోపలికి వెళ్ళిపోతాడు. బాలు ట్రిప్కి వెళ్ళిపోతాడు. ప్రభావతి మీనాని అలాగే ఎండా కొండ లేకుండా వచ్చి జ్యూసులు ఇవ్వడం, మంచినీళ్ళు ఇవ్వడం, ఎంతో ప్రేమగా చూసుకోవడం మొదలు పెడుతుంది. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.